ఎవరైనా ఏదైనా సాధించాలంటే ముందుగా వారు మానసికంగా చాలా అద్భుతంగా ఉండాలి. కానీ బలహీన మనస్తత్వంతో ఎంతోమంది విజయాన్ని అందుకోలేక ఆగిపోతున్నారు. మీరు మానసికంగా బలమైన వ్యక్తులుగా మారాలంటే కొన్ని అలవాట్లను చేసుకోండి. మానసికంగా బలంగా ఉండడం ఎలా? జీవితంలో విజయవంతమైన వ్యక్తులకు ఉండే సాధారణ లక్షణం దృఢ సంకల్పం, ఏదైనా సాధించాలన్న తపన. వీటితో పాటు మానసిక బలం కూడా వారికి తోడవుతుంది. మానసికంగా బలహీనంగా ఉండే వ్యక్తులు ఏది సాధించలేరు. కనీసం తమను తాము సంతోషపరుచుకోలేరు కూడా. కాబట్టి మీరు విజయంలో, జీవితంలో ఏది సాధించాలన్నా ముందుగా మానసికంగా బలంగా మారండి. మీరు ఎంత దృఢంగా ఉంటే మీరు అనుకున్నది అంత త్వరగా సాధించగలరు. మానసికంగా బలంగా మారాలంటే కొన్ని అలవాట్లు చేసుకోవాలి. అవేంటో తెలుసుకోండి. ఇతరులను నియంత్రించడానికి ప్రయత్నించే బదులు మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. మానసికంగా బలమైన వ్యక్తులు అదే పని చేస్తారు. ఇతరులను నియంత్రించడానికి ప్రయత్నించరు. ముందుగా తమను తాము నియంత్రించుకుంటారు. ఇది వారికి అన్ని పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండే అవకాశాన్ని ఇస్తుంది. అలాగే కంపోస్ట్గా ఉండేందుకు సహకరిస్తుంది. జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడుతుంది. కఠినమైన పరిస్థితుల్లో కూడా వారు తమ నియంత్రణను కోల్పోకుండా ఉంటారు. మానసికంగా బలమైన వ్యక్తులు ఇతరుల నుంచి ఏది ఆశించరు, ప్రతిఫలాన్ని కోరరు. ఎదుటి వ్యక్తులను, వారి పరిస్థితులను ఉన్నవి ఉన్నట్టు అంగీకరిస్తారు. అనవసరమైన చర్చలకు, వాదనలకు దిగరు. అంతేకాదు, జీవితంలోని ప్రతిదాన్ని స్వీకరిస్తారు. ఎదుటివారు చేసిన చిన్న సాయానికి కూడా కృతజ్ఞతా దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఇదే వారి జీవితంలో సానుకూలతను పెంచుతుంది. కష్టమైన పరిస్థితుల్లో కూడా ఎదుర్కొనే సామర్థ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఎదుటివారు ఎలా ఉన్నా కూడా మీరు మాత్రం కృతజ్ఞతగా ఉండేందుకే ప్రయత్నించండి. మానసికంగా దృఢంగా ఉండే వ్యక్తులు ముందుగా తమను తాము విశ్వసిస్తారు. ఆ పని చేయడం కష్టమని తెలిసినా కూడా ముందడుగు వేయడానికే చూస్తారు. కానీ వెనకడుగు వేయరు. పక్కవారిని నమ్మి ముందుకు వెళ్ళరు. వారిలో నిజాయితీ, కృషి, పట్టుదల వంటివి అధికంగా ఉంటాయి. సవాళ్లను ఎదుర్కొనేందుకు నిరుత్సాహపడకుండా ముందుకు వెళతారు. అలా వెళ్ళాలంటే వారు ఖచ్చితంగా మానసికంగా దృఢంగా ఉండాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిబ్బరంగా ఉండే శక్తిని వారికి మానసిక బలమే అందిస్తుంది. మానసికంగా దృఢంగా ఉన్న వ్యక్తులు అందరితోనూ మంచిగా ఉంటారు. వారికి తమ గురించి లేదా తమ పక్కవారి గురించి ఎంతవరకు మాట్లాడాలో తెలుసు. ఇతరులతో వాటిని ప్రతిసారి పంచుకునేందుకు ఇష్టపడరు. కేవలం కొందరు నమ్మదగిన వ్యక్తుల దగ్గర మాత్రమే తమ వ్యక్తిగత విషయాలను చెబుతారు. వీరు వ్యక్తిగత జీవితం, వృత్తిగత జీవితం మధ్య దూరాన్ని పాటిస్తారు. ఇలా చేయడం వల్ల వారి కుటుంబంలోనూ ఆఫీసులోనూ ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మానసికంగా బలంగా ఉండాలనే వ్యక్తులు చాలా తెలివిగా స్నేహితులను ఎంచుకోవాలి. ఎందుకంటే స్నేహం అనేది మీపై చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. మిమ్మల్ని వెనక్కి లాగే వారి కన్నా మిమ్మల్ని ఉత్సాహంగా ముందుకు నడిపించే స్నేహితులనే ఎంచుకోవాలి. అలాగని వారితో వారిపై పూర్తిగా ఆధారపడకూడదు.